డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నెల్లూరులోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్, జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీస్ గౌరవ వందనాన్ని కలెక్టర్ స్వీకరించారు. తదుపరి నెల్లూరు జిల్లాలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి కలెక్టర్ హరినారాయణ్ వివరించారు.
మీరు ఫాలో అవ్వాలి.
ఆధ్వర్యంలో జరిగింది. అప్పుడు మనం సంపూర్ణ స్వరాజ్యం కావాలి అంటూ
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ
హరినారాయణన్ ఐఏఎస్ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గారు విచ్చేశారు. పోలీస్ గౌరవ వందనం స్వీకరిస్తారు. ముందుగా ఫ్లాగ్ హైస్టింగ్, జాతీయ పతాకావిష్కరణ గావిస్తున్నారు.
పరేడ్ వీక్షణ ముగించుకొని గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ ఆ స్థానాలకి ఎంపిక కావడం కావడం యూపీఎస్సీలో చాలా కష్టతరమైనటువంటిది. దాన్ని ఎంపిక చేసుకుని మంచి ర్యాంక్ సాధించి ఈ రోజు హృదయం ఉప్పొంగిపోయేటువంటి స్థాయిలో ఢిల్లీలో కూడా జరుగుతుంది. గమనించండి వాళ్ళ కవాతుని. Narayan Reddy R S I and the commander of the second platoon Chandramouli and the fourth platoon led by
ఆరు ఎకరంలో పంట సాగు చేయడం జరిగినది. ప్రధానంగా వరి పంట రెండు లక్షల నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఎకరంలో సాగు చేయడం జరిగినది. వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ పథకం కింద అర్హులైన ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి రాయితీగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వరుసగా ఐదవ సంవత్సరంలో జిల్లాలో రెండు లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల అరవై ఆరు మంది రైతు కుటుంబాలకు ఇంది. ఉద్యాన శాఖ మన జిల్లాలో ఉద్యాన పంటల అభివృద్ధికి పద్నాలుగు కోట్ల రెండు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మరియు మిగ్జాం తుఫాను కారణంగా తొమ్మిది వందల ముప్పై రెండు హెక్టార్లో పంట నష్టం జరిగిన మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రైతు ఉద్యాన రైతుల పెట్టుబడి రాయితీ కింద రెండు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేయుటకు ప్రతిపాదించడం అయినది. బిందు మరియు తుప్పర్ల సేద్యం జిల్లాలో మూడు వేల ఐదు వందల హెక్టార్లో ఇరవై ఐదు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు వ్యయంతో బిందు మరియు తుప్పర్ల సేద్య పరిక్రమలు అమర్చుటకు నిర్ణయించడం అయినది. ఇప్పటి వరకు ఆరు వేల ఏడు వందల డెబ్బై ఒక్క మంది రైతులు ఎనిమిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది హెక్టార్లో బిందు మరియు తుప్పర్ల సేద్య పరిక్రమం కొరకు రైతు భరోసా కేంద్రాల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారు. జలవనరుల శాఖ ఖరీఫ్ నందు రెండు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వం ఐదు వందల ఎకరములు ఆయకట్టుకు ఇరవై టీ ఇరవై ఇరవై ఎనిమిది టీఎంసీల సాగునీరు అందజేయడానికి ప్రతిపాదించడం జరిగింది. తొంభై మూడు కోట్ల పది లక్షల రూపాయలు అగ్రిమెంట్ విలువతో సర్వేపల్లి కాల్వ రీటైనింగ్ వాల్స్ నిర్మాణ పనులు మరియు సర్వేపల్లి రిజర్వాయర్ శాశ్వత పునరుద్ధీకరణ పనులు జరుగుతున్నవి. డెబ్బై ఐదు కోట్ల మూడు లక్షల రూపాయల అగ్రిమెంట్ విలువతో జాఫర్ సాహెబ్ కాలువ గోడలు నిర్మాణ పనులు పదిహేను శాతం పూర్తి అయినవి. పెన్నా డెల్టా సిస్టంలో మలిదేవి మేజర్ డ్రైన్ ఆధునీకరణ పనులతో అరవై తొమ్మిది కోట్ల తొమ్మిది లక్షల రూపాయల అగ్రిమెంట్ విలువతో యాభై శాతం పూర్తి అయినవి. విడవలూరు మండలంలో మదివర్తిపాలెం మరియు ముదివర్తిపాలెం మరియు ముదివర్తి మధ్యన పెన్నా నది పైన సబ్నర్సబుల్ కాస్వే నిర్మాణం పనులు తొంభై మూడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల వ్యయంతో ఆమోదం పొందడం జరిగింది. Anam Sanjeev Reddy high level lift canal phase one మరియు టూ పనులపైకి ఇప్పటి వరకు పదిహేను వందల రెండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయల విలువతో పనులు మంజూరు కాబడి పనులు జరుగుతున్నవి. ఆరు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల వ్యయంతో ఉత్తర కాల్వ తొంభై తొంభై కిలోమీటర్ మేరకు వెడల్పు చేయటం జరుగుతుంది. జిల్లాలోని మర్రిపాడు మండలంలో మూడు వందల తొంభై ఏడు ఎకరాల ఐపీ సృష్టి కోసం చేబోలు బ్యాలెన్సింగ్ నిర్మాణం కొరకు ఎనభై ఎనిమిది కోట్ల నలభై నలభై ఏడు లక్షల రూపాయలు మంజూరు కాగా భూసేకరణ పనులు కొనసాగుతున్నాయి. సోమశిల ఆనకట్టు దెబ్బతిన్న ఆఫ్రాన్ పునరుద్ధీకరణ పనులు నూట పదిహేడు కోట్ల పది లక్షల రూపాయలతో మొదలు కాబడి ఇరవై ఐదు శాతం పనులు పూర్తి అయినవి. మిగ్జాం తుఫాన్ వరద నష్టాల పునరుద్ధరణ కింద ఐదు